ప్రభుత్వం తన వంతు పని తాను చేసింది అది ఎలా అంటే గత సంవత్సరం ఆగస్టు నెలలో సమాచార హక్కు చట్టం కింద ఒక ఆయన ఎవరో ఈ పెగాసెస్ సాఫ్ట్వేర్ గురించి డీజీపీ ఆఫీస్కి సమాచారం అడిగితే డీజీపీ ఆఫీసు నిర్బంధంగా చెప్పింది ఏమిటంటే ఇట్ ఈజ్ టు ఇన్ఫార్మ్ దట్ దిస్ ఆఫీస్ హ్యాస్ నెవర్ ప్రొక్యూర్డ్ సచ్ సాఫ్ట్వేర్ అని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఇచ్చారు అయినా కానీ కొంతమంది తెలివి కల్లే సూర్యుళ్ళు ఉన్నారు మనకి వాళ్ళ కోడిగుడ్డు మీద ఏకల వాదం ఏంటంటే డీజీపీ ఆఫీస్ ఉండకపోవచ్చు వేరే ఆఫీస్ ఏదైనా కొని కొనుండవచ్చు కదా దాన్ని ఎలా తోసుకొచ్చుతాము అని ఇలాంటి వాదనలు బయటకు తెచ్చి ప్రజలను ఇంకా ఆందోళనకు గురి చేస్తున్నారు ముఖ్యంగా ఈ ఆరోపణలు అన్నీ కూడా నేను ఇంటెలిజెన్స్ విభాగానికి అధిపతిగా ఉన్న కాలానికి సంబంధించినవి నేను రెండు వేల పదిహేను నుండి రెండు వేల పంతొమ్మిది మార్చి ఆఖరి వరకు నిఘా విఘా విభాగాధిపతిగా ఉన్నాను ఆ తర్వాత రెండు నెలల వరకు కూడా ఏం జరుగుతోంది ఏమిటి అన్నది నాకు సమాచారం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నిఘా విభాగాధిపతిగా పనిచేసినటువంటి కాలంలో ఏం జరిగిందన్న దాన్ని నేను సాధికారంగా పూర్తి నాలెడ్జ్తో పూర్తి సమాచారంతో ప్రజలకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే మే రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వం కానీ డీజీపీ ఆఫీస్ కానీ ఇంటెలిజెన్స్ ఆఫీస్ కానీ ఏసీబీ ఆఫీస్ కానీ సిఐడి ఆఫీస్ కానీ ఏ ఇతర ప్రభుత్వ విభాగం కానీ ఏ ఇతర ప్రైవేటు సంస్థలు కానీ ఎవ్వరూ కూడా ఈ పెగాసెస్ అనే సాఫ్ట్వేర్ని కొనలేదు వాడలేదు ఇది నేను ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానీకానికి నా అనుభవంతో నేను ఆ రోజున ఉన్నటువంటి పోస్టు రీత్యా నాకు సంక్రమించినటువంటి పూర్తి సమాచారంతో ప్రజలందరికీ ఇస్తున్నటువంటి హామీ నమ్మకం ఎస్సూరెన్స్ భరోసా కాబట్టి ఆ కాలం గురించి మీ సెల్ ఫోన్లో ఏమైనా ట్యాపింగ్ అయినాయేమో ఇల్లీగల్గా అయినా అయినాయేమో అనే భయాందోళనని మాని నిశ్చింతగా ఉండడం ఇకపోతే మే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏం జరిగిందన్నదానికి నా దగ్గర సమాచారం లేదు కానీ ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వరకు ఈ పెగాసి సాఫ్ట్వేర్ని మేము ఎప్పుడూ కొనలేదు అని చెప్పి డీజీపీ ఆఫీసు స్పష్టంగా చెప్పింది కాబట్టి ఆ మేరకు ప్రజలు నిశ్చింతగా ఉండొచ్చు ఈ తెలివిగల అందరూ ఇంకా వేరే విభాగాలు ఏమన్నా కొన్నాయేమో మే రెండు వేల పంతొమ్మిది తర్వాత అని చెప్పి అంటే సింపుల్ ప్రభుత్వాన్ని కానీ చీఫ్ సెక్రటరీ గారిని కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ని కానీ సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగినా వారు మీకు పూర్తి సరైనటువంటి సమాచారం ఇస్తారు లేదంటే ప్రజల్లో ఉన్నటువంటి ఆందోళనని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వమే ఒక స్టేట్మెంట్ ఇస్తే అంతకన్నా కావాల్సిందేమీ లేదు కాబట్టి ఈ రాచమార్గాలు వదిలిపెట్టి లేనిపోయిన ఆరోపణలు అసత్యాలు అసంబద్ధమైనటువంటి వాదనలతో ప్రజల్ని కన్ఫ్యూజన్లో పడేయకండి అని చెప్పి నేను విఘ్నులందరినీ కోరుతున్నాను ఇకపోతే నా మీద వచ్చినటువంటి ఆరోపణల గురించి చెప్పాల్సి వస్తే అసలు ఎప్పుడు కొననిదానికి ఎప్పుడు వాడని దానికి నాకు ముడిపెట్టడం ఏమిటో దాని మీద నా మీద ఆరోపణలు చేయడం ఏమిటో దానికి నేను సమాధానం చెప్పాల్సి రావడం ఏమిటో నాకు అర్థం కావట్లేదు అది పరమ టైం వేస్ట్ తప్ప ఇంకొకటి కాదు కాబట్టి దీన్ని గురించి ఇది నేను ప్రజలకు ఇవ్వదలుచుకున్నటువంటి వివరణ ప్రభుత్వం కూడా నా ఉద్దేశంలో తన పని తను చేస్తుంది ఈ విషయంలో ఇంకా ఇది కాకుండా వేరే ఇష్యూస్ విషయానికి వస్తే ఈరోజు చీఫ్ సెక్రటరీ గారి ఆఫీస్లో నేను మూడు విజ్ఞాపన పత్రాలు ఇచ్చాను ఒకటి నా మీద ఉన్నటువంటి ఇంత ఇంతకు ముందు ఒకసారి రోడ్డు మీద మీడియాతో మాట్లాడినందుకు దాన్ని తప్పుబడుతూ ఒక ఆరోపణ అభియోగ పత్రం ఇచ్చారు అది ఇచ్చి కూడా సంవత్సరం అవుతుంది దాదాపుగా ఇప్పటికీ ముగ్గురు ఎంక్వైరీ ఆఫీసర్లు మారారు అది ఒక కొలి కొలిక్కి రావడం లేదు అయ్యా అందులో సాక్షులు ఎవరు లేరు కేవలం ఒక డాక్యుమెంట్ మాత్రమే సాక్ష్యంగా పెట్టారు దాన్ని విచారణ జరపడానికి ఒక పూట సరిపోతుంది కాబట్టి దాన్ని త్వరగా ముగించి దానికి ఒక అంతిమ నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చాను నా మీద ఇంతకుముందు జరిగినటువంటి విచారణలో విషయాలు కూడా పెండింగ్లో ఉండడానికి నేను కారణం కాదు రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపింది నన్ను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చింది ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ను కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కాంకరెన్స్ కావాలి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి రాసి పంపించారు అది అక్కడ పెండింగ్లో ఉంది నేను చాలాసార్లు సెంట్రల్ గవర్నమెంట్ని కూడా బాబు ఎందుకు రోజులు పెట్టుకుంటారు త్వరగా నిర్ణయం తీసుకోండి అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆ పేపర్ రాలేదు ఈ పేపర్ రాలేదు అంటారు మరి వాళ్లేం అడిగారు వీళ్ళేం పంపారో ఏం పంపలేదో ఎందుకు పంపలేదో నాకు తెలియదు సో కాబట్టి నేను దాని గురించి కూడా ఆత్రుతగా ఎదురు చూస్తున్నా ఇంకొకటి విషయం నా సస్పెన్షన్ విషయం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది హైకోర్టు నా సస్పెన్షన్ చట్ట విరుద్ధమని అది చెల్లదని ఆర్బిటరీ అని తీర్పిచ్చింది డివిజన్ బెంచ్ దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నది రాష్ట్ర ప్రభుత్వం నేను కాదు స్టే తెచ్చుకున్నది కాబట్టి ఏ కారణం వల్ల అయినా ప్రభుత్వం స్టే తెచ్చుకోవాలనుకున్నారు తెచ్చుకున్నారు అది సుప్రీంకోర్టులో సంవత్సర కాలం నుంచి పెండింగ్లో ఉంది కాబట్టి నా మీద ఏ విచారణకి నేను వెనుకంచి వేయలేదు డిలే టాక్టిక్స్ ఎప్పుడు వాడలేదు పది పన్నెండేళ్ళు సాగదీయాలని ఎప్పుడు అనుకోలేదు నేను ఇవాళ రాలేను రేపు రాలేను ఈ కారణాల వల్ల రాలేను అక్కడ పిటిషన్ వేస్తాను ఇక్కడ పిటిషన్ పెండింగ్ ఉందని నే నేను అడుపు తప్పించుకోవడానికి ట్రై చేయలే తొందరగా జరపండియా బాబు నిజానిజాలు ఏమిటో తొందరగా తేల్చండి అని చెప్పి మాత్రమే ప్రతిసారి అడుగుతున్నారు ఇవాళ కూడా చీఫ్ సెక్రటరీ గారిని అదే విషయంలో ఒక అభ్యర్థన చేయడం జరిగింది ఇకపోతే నాపై జరిగినటువంటి విచారణ సమయంలో కొంతమంది అధికారులు విచారణను తప్పుదోవ పట్టించడం కోసం కొన్ని తప్పుడు పత్రాలని సృష్టించి కొన్ని పత్రాలని ఫోర్జరీ చేసి వాటిని సాక్ష్యాలుగా పెట్టడానికి నా మీద ఏదో కేసు బలంగా పెట్టడానికి విఫలయత్నాలు చేశారు ఈ విషయం నాకు విచారణ సమయంలో తెలిసి విచారణ అధికారికి చెప్పాను తర్వాత చీఫ్ సెక్రటరీ గారికి కూడా అప్పుడే గత సంవత్సరం ఏప్రిల్ నెలలో వారికి రుజువులతో సహా సాక్ష్యాలతో సహా వారికి దీని మీద ఎంక్వైరీ చేయించండి బాబు ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉన్న డీజీపీ ర్యాంకులో ఉన్న సీనియర్ ఆఫీసర్ మీద తప్పుడు పత్రాలు సృష్టిస్తే అధికారులు ఇంకా న్యాయం ఎక్కడ ఉంటుంది కాబట్టి దాని మీద విచారణ జరిపించండి బాధ్యుల మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలో అడిగారు మళ్ళీ రిమైండర్ కూడా ఇచ్చారు అయినా దానికి ఇప్పటివరకు ఏమైందో తెలియదు నాకు తెలిసి అందులో ఏ చలనం లేదు కాబట్టి దాన్ని కూడా కొంచెం యాక్షన్ తీసుకోమని చెప్పి చీఫ్ సెక్రటరీ గారిని కోరి కోరుతూ ఇంకొక అభ్యర్థన పత్రం ఇచ్చాం ఇకపోతే మూడవది ఈ నాలుగు రోజులుగా నా మీద జరుగుతున్నటువంటి వ్యక్తిత్వ హననానికి అసభ్యమ అసభ్యమైన అసత్యాలు అన్యాయమైనటువంటి ఆరోపణలు బేస్లెస్ ఎలిగేషన్స్ స్కాండలెస్ ఎలిగేషన్స్ చేసినటువంటి కొందరి మీద పరువు నష్టం దావా వేయడానికి రూల్స్ ప్రకారం మీరు పర్మిషన్ కావాలి నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఇంకొక అభ్యర్థన పత్రం ఇచ్చారు ఎవరయ్యా ఇలా నా మీద అసత్య ఆరోపణలు చేసిన పరువుకు భంగం కలిగించారు నా వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డారు అని అంటే సాక్షి పత్రిక సాక్షి ఛానల్ అంబటి రాంబాబు గారు గుడివాడ అమర్నాథ్ గారు అబ్బయ్య చౌదరి గారు విజయసాయి రెడ్డి గారు ది అనేటువంటి ఒక పత్రిక స్వర్ణాంధ్ర అని చెప్పి మధ్యాహ్నం పత్రిక ఒకటి ఉంది విజయవాడలో ఆ పత్రిక ఒకటి అలాగే గ్రేట్ ఆంధ్ర డాట్ కామ్ అని చెప్పి ఒక పత్రిక వీళ్ళందరి మీద పరువు నష్టం దావా వేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఇంకొక విజ్ఞప్తి చేశాను ఇది దీన్ని గురించినటువంటి టూకీగా మీకు చెప్పదలుచుకున్న సమాచారం మీకు నేను చెప్తున్నటువంటి విషయాలు ఆధారాలతో సహా మీకు చెప్తున్నాను కాబట్టి ఆ ఆధారాలు మీ చేతిలో ఉండాలి కాబట్టి వాటిని ప్రెస్ నోట్ రూపంలో అన్ని ప్రింట్ చేయించి ఉంచాను వాటిని ఎవరినన్నా ప్రెస్ క్లబ్ నిర్వాహకుల్ని దయచేసి అందరూ మీడియా మిత్రులకి పంచిపెట్టమని చెప్తారు సో అందులో చూస్తే మీరు నన్ను సస్పెండ్ చేసిన నాటి నుండి నేను గవర్నమెంట్ సర్వెంట్ని నేను ఏదన్నా తప్పు చేస్తే సస్పెండ్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది నా మీద విచారణ జరిపించే అధికారం ప్రభుత్వానికి ఉంది ప్రభుత్వం విచారణ జరిపించింది సస్పెండ్ చేసింది దాన్ని నేను ఛాలెంజ్ చేశాను ఇవన్నీ చట్టబద్ధంగా జరిగేటటువంటి విషయాలు కానీ ఈ అధికారికమైనటువంటి ఛానల్ని పక్కన పెట్టి నా వ్యక్తిత్వ హననానికి పాల్పడడం అబద్ధాలని ప్రాచుర్యంలోకి తీసుకురావడం పచ్చబాలని విష ప్రచారాన్ని బురద చల్లడం అనేటువంటి కార్యక్రమాలను పెట్టుకోవడం ఇది ఎంతవరకు నైతికం ఎంతవరకు సమంజసం దానికి తగినటువంటి ఆధారాలు కూడా మీకు ఇస్తున్నాను మొట్టమొదటిగా చెప్పాలంటే నన్ను సస్పెండ్ చేసినటువంటి రెండో శనివారం అర్ధరాత్రి సస్పెన్షన్ ఆర్డర్తో పాటుగా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది చూపిస్తారు సస్పెన్షన్తో పాటుగా సిపిఆర్ఓ పూడి శ్రీహరి అనే వ్యక్తి ఈ ఆరు పేజీల అబద్ధాలని అందరికీ మీడియా మొత్తానికి పంచిపెట్టారు ఏమిటా అంటే అర్ధరాత్రి ఇస్తే వాడు వెరిఫై చేసుకోవడానికి టైం ఉండదు ప్రెస్కి టైం అవుతుంది కాబట్టి ఏదో ఒకటి ప్రింట్ చేసేస్తా అదే జరిగింది పోని ఇందులో ఏదో రాశాడు సిపిఆర్ఓ గారు ఆయనకి ఆయనకేమన్నా సమాచారం ఉందేమో అదేమన్నా నా నా మీద ఛార్జ్ షీట్లో ఉంటుందేమో అని చెప్పి వెయిట్ చేశా ఇది జరిగిందేమో ఫిబ్రవరిలో ఇది జరిగింది ఫిబ్రవరిలో నా మీద ఛార్జ్ షీట్ ఇచ్చింది జివో నెంబర్ రెండు వేలు జియో నెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ ట్వెల్వ్ టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్లో ఛార్జ్ షీట్ ఇచ్చారు అప్పుడు దాకా నేను ఈ భారం ఈ సిలువ మొయాల్సిందే ఫిబ్రవరి నుండి డిసెంబర్ దాకా నేను ఈ అబద్ధపు సిలువని మొయ్యాల్సిందే సరే డిసెంబర్లో ఛార్జ్ షీట్ ఇచ్చారు ఇది గవర్నమెంట్ ఇచ్చింది అందులో ఏమీ ఆక్షేపణ లేదు చట్ట ప్రకారం గవర్నమెంట్కి ఉంది గవర్నమెంట్ ఛార్జ్ షీట్ ఇచ్చింది ఛార్జ్షీట్లో ఏమైనా ఈ పూడి శ్రీహరి గారు రాసినటువంటి అబద్ధాలకు ఎక్కడైనా చోటు ఉందా అంటే ఎక్కడా చూడలేదు మీకు ఆ రెండు పేపర్లు ఇచ్చాను మీరే చూసుకోండి పూడి శ్రీహరి చెప్పింది ఏమిటి గవర్నమెంట్ ఇచ్చిన ఛార్జ్ ఏమో ఏమిటి అన్న పొంతలుందా చూసుకోండి ఇరవై ఐదు కోట్ల కుంభకోణం అంటూ పెద్ద అక్షరాలు హెడ్డింగులు ఆ రోజున కూడా సాక్షి ఇవన్నీ మామూలే మరి ఇందులో ఎక్కడ ఉందా ఇరవై ఐదు కోట్ల కుంభకోణం జరిగిందని ఛార్జ్షీట్లో ఎక్కడా లేదు అంటే నేను బ నేను మొయ్యాల్సిందనా ఈ బరువు నా కుటుంబ సభ్యులు నా బంధుమిత్రులు నా శ్రేయోభిలాషులు మీ మీడియాలో ఉన్నటువంటి నా ఫ్రెండ్స్ అందరూ ఏమనుకుంటారు నన్ను దీన్ని చూసి వీడేదో చేశాడు అని అనుకోరు మీలో ఎంతమంది నన్ను అడగగలరు ఏంటి సార్ ఏంటి అసలు ఏం జరిగింది అని ఎంతోమంది సిగ్గుపడి నాకు ఫోన్ చేయడానికి కూడా సిగ్గుపడి వాళ్ళల్లో వాళ్ళు మదన పడిన విషయం నాకు తెలుసు నేను నిశ్చింతగా ఉన్నా ఎందుకంటే ఇదంతా అబద్ధం అని నాకు తెలుసు కానీ చదివినటువంటి ప్రజలకు తెలియదుగా చెప్పే అవకాశం కూడా నాకు లేదుగా ఎందుకంటే ఛార్జ్ షీట్ ఇస్తే కదా నేను ఇది నిజమో కాదో నా మీద ఈ అభాండాలు ఛార్జ్ రూపంలో అధికారికంగా ఇవ్వబోతున్నారో లేదో తెలిసేది ఇవ్వలా ఈ అభాండాలు ఏవి నాకు ఇచ్చిన ఛార్జ్ షీట్లో లేవు నాకు ఛార్జ్ షీట్లో ఇచ్చినటువంటి అభియోగాల్లో కూడా మూడు అభియోగాల్లో ఒకటి తప్పు అని చెప్పి ఎంక్వైరీ ఆఫీసర్ నిర్ణయించాడు మిగిలిన రెండు కూడా నా కండక్ట్ రూల్స్కి సంబంధించిన అభియోగాలు అంతే తప్ప ఒక్క రూపాయి అవినీతి జరిగినట్లు కానీ ఒక్క రూపాయి ప్రభుత్వానికి నష్టం జరిగినట్లు కానీ ఛార్జ్ షీట్లోనూ లేదు విచార విచారణలో ప్రూవ్ అయ్యే ప్రశ్నే ఉత్పన్నం కాదు మరి ఇదేమిటండి ఇరవై ఐదు కోట్లు అవినీతి దేశద్రోహి దేశద్రోహి అన్నారు ట్రీజన్ ముప్పై ఏళ్ల పాటు ఈ దేశాన్ని సమాజాన్ని రక్షించడం కోసం ప్రాణాలను అడ్డుపెట్టి కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేసి అది నా వృత్తిధర్మంగా భావించాను నేనేమి ఎవడికో మేలు చేస్తున్నానో నేను ఏదో ఒక గొప్ప పని చేస్తున్నాను నేను అనుకోలే కానీ నా వృత్తి ధర్మం డిమాండ్ చేసినట్లుగా ప్రాణాలను అడ్డం పెట్టి ఉద్యోగం చేశా నేను దోషద్రోహిన దేశ రహస్యాలను విదేశాలకు చేరవేశానా ఎక్కడుందండి ఛార్జ్షీట్లో చూపించండి పూడి శ్రీహరి గారు చూపించండి ఇది మీరు పాల్పడినటువంటి వ్యక్తిత్వ హననం క్యారెక్టర్ అసాసినేషన్ మడ్స్లింగింగ్ బురద చల్లడం ఆర్ యూ నాట్ రెస్పాన్సిబుల్ ఇవాళ అంతకుముందు ఎక్కడో పత్రికలో పనిచేసి ఉండొచ్చు మీరు ఇవాళ ఒక ప్రభుత్వంలో ప్రభుత్వం జీతం తీసుకుంటున్నటువంటి ఉద్యోగిగా ఉన్నారు కదా మీకు బాధ్యత ఉండొద్దు ముప్పై ఏళ్ళు ఒక ఐపీఎస్ ఆఫీసర్గా కష్టపడి ధైర్యంగా పనిచేసి ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొని ఎవరితోనూ వేలెత్తు చూపించుకోకుండా బతికిన నన్ను నా కుటుంబాన్ని రోడ్డు మీద పడేసే ముందు కొంచెం అన్న ఆలోచించరా ఇందులో నైతికత ఉందా ఇందులో న్యాయం ఉందా ఇందులో ధర్మం ఉందా కాబట్టి ఈ పెగాసస్ విషయంలో నా వేది చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఇవే కోవలోకి వస్తాయి కనీసం ఇక్కడ ఒక విచారణ అంటూ జరిగింది పెగాసస్ విషయంలో విచారణ కూడా జరుగుతుందని నాకు నమ్మకం లేదు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఉంటుందని కూడా నమ్ముకోలేదు ఇదంతా జనంలో ఒక రకమైనటువంటి సందేహాలని భయాల్ని ఆందోళనల్ని రేకెత్తించడానికి ఉద్దేశించిందే తప్ప ఎందుకు విచారణ ప్రభుత్వం దగ్గరే సమాచారం మొత్తం ఉంటుంది ప్రభుత్వమే ఆగస్టు ఇరవై ఒకటి వరకు మా దగ్గర లేదు మహాప్రభు అని రిఖిత ఇచ్చింది ఏదైనా మీకు సందేహం ఉంటే ప్రభుత్వాన్ని అడగచ్చు కదా సమాచారం తెప్పించుకోవచ్చు కదా ఎందుకు ఇంత ఘోష ఎందుకు ఇంత వ్యక్తిత్వ హననం ఉద్యోగ ఐపీఎస్ ఆఫీసర్గా ఉండడం అనేది నా బలం అనుకున్నాను నేను నిన్నాడు దాన్ని నా బలహీనతగా భావిస్తే ఎట్లా ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి ఏమైనా అనేవచ్చా వచ్చా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇంతటి అభద్రతా భావమా రేపు పొద్దున్న ఉద్యోగంలా చేస్తారండి బ్యూరోక్రసీ ఆల్ ఇండియా సర్వీసెస్ ఎలా ఫంక్షన్ చేస్తుంది ఈ దేశానికి ఉన్నటువంటి ఒకే ఒక స్టీల్ ఫ్రేమ్ ఏమైపోదు రేపు కష్టం వచ్చినప్పుడు యుద్ధం వచ్చినప్పుడు ఇంకొక క్రైసిస్ వచ్చినప్పుడు ఎవరు రక్షించాలి సమాజాన్ని అకారణంగా నేనేమి అందరు ఆఫీసర్లు శుద్ధిమంతులు బుద్ధిమంతులు అని నేను చెప్పట్లా తప్పు చేసిన వాడిని శిక్షించండి నా మీద అబద్ధాలు ప్రచారం చేశారని చెప్పి నేను సోదాహరణంగా సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తున్నా ఇది తప్పు కదా ఇది అనైతికం కదా ఇది అరాచకం కదా నేను జీవితాంతం దుష్టులు దుర్మార్గుల నుంచి అక్రమాలు అన్యాయాలు అధర్మం నుంచి అరాచకం నుంచి ప్రజలను రక్షిస్తూ వచ్చి ఇవాళ వాటికి నేను బలైపోయే పరిస్థితి వచ్చింది నన్ను నేనే రక్షించుకోలేని నాడు నేను ప్రజలనే రక్షిస్తా నాకు ఈ ఉద్యోగం ధర్మాన్ని ఎలా నిర్వర్తిస్తా ఇవాళ ఉండొచ్చు ఆ పొజిషన్లో రేపొద్దు ఇంకొకళ్ళు ఉండొచ్చు బ్యూరోక్రసీ అంతా ఇట్లా బెంబేలు పడిపోయి భయపడిపోయి పారిపోతే ప్రజలు రక్షించేదేవుడు దుర్మార్గుల నుండి ఎందుకు మాకు ఇంతెంత జీతాలు పోసి మమ్మల్ని పోషించడం కాబట్టి ఈ విషయాలన్నీ మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావాలని నా ఉద్దేశం దేశంలో ప్రతి వ్యక్తికి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంటుంది అది మన రాజ్యాంగం మనకు ప్రసాదించినటువంటి ప్రాథమిక హక్కుల్లో ఒకటి కానీ ఉద్యోగం వాళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి నాకు ఉంటాయి అలాగే ఏమిటా రిస్ట్రిక్షన్స్ అని అంటే ఉద్యోగి అనేవాడు ఆల్ ఇండియా కండక్ట్ రూల్స్ ఏం చెప్తాయంటే ఉద్యోగులు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ ఎవరు కూడా బహిరంగంగా కానీ ఈవెన్ చాటుగా కానీ ప్రభుత్వ విధానాలని ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలని ప్రభుత్వ చర్యల్ని విమర్శించకూడదు అని ఆల్ ఇండియా సర్వీస్ కండక్ట్ రూల్స్ చెప్తున్నాయి నేను దానికి కట్టుబడి ఉన్నా నేను ప్రతి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసరు తన కండక్ట్ రూల్స్ కట్టుబడి ఉండాలనే కోరుకుంటా అంతేగాని రూల్స్ బ్రేక్ చేయమని నేను ఎవరిని అడ్వైజ్ చేయను నేను చేయను నేను ఇవాళ మాట్లాడుతున్నది ప్రభుత్వ విధానాలను విమర్శించడం లేదు ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించడం లేదు ప్రభుత్వ పాలసీని విమర్శించడం లేదు ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రైవేటు వ్యక్తులు తమ ప్రైవేట్ కెపాసిటీలో చేసినటువంటి అరాచకాలు దాని ద్వారా నాకు జరిగిన నష్టం వివరిస్తున్నాను అదే ఆల్ ఇండియా కండక్ట్ సర్వీస్ రూల్స్లో రూల్ పదిహేడు కింద ప్రైవేటు ఎలిగేషన్స్ ఒక ఆఫీసర్ మీద వచ్చినప్పుడు దానికి సమాధానం చెప్పుకునేటటువంటి హక్కు ఆఫీసర్కు ఉంది అని చెప్పి స్పష్టంగా రాయబడింది కాబట్టి ఆ హక్కుని నేను ఉపయోగించుకుంటాను ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ని బంతి ఆడుకోవచ్చు వాడు ఏం మాట్లాడలేడు ఉద్యోగస్తుల్ని ఫుట్బాల్ ఆడుకోవచ్చు వాళ్ళు ఏం చేయలేరు ఏం మాట్లాడలేరు ఆఫ్టర్ ఆల్ ఉద్యోగస్తులు అనుకుంటే ఎట్లా ఉద్యోగస్తులే కానీ ముందు మనుషులం కదా ముందు మనిషిగా పుట్టినాకే కదా నాకు నేను ఉద్యోగస్తున్నది నాకంటూ వ్యక్తిత్వం ఉండదా